Expressions match to the footwork was brilliant అనమాట. అండ్ పెద్ద NTR గారి స్టెప్ని తీసుకొని రావటము,
అది ఇంటెన్షనల్ గా కాదు అసలు. అది అందరు కనెక్ట్ అయిపోయారు అలా, కానీ బట్ it was never తాతగారిది imitate చెయ్యాలనేది చేసింది కాదు అది.
నాకు మొన్నటిదాకా కూడా తెలియదు అది అలా ఉందా అని.
నేను అనుకోలేదు.
బట్ అది
తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో, దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారి లాగా పెద్ద NTR గారి స్టెప్ లాగా ఉందన్నారు, అప్పుడు రియలైజ్ అయినా అవునా, మేము అసలు అనుకోలేదు, అది ఇంటెన్షనల్ గా చేసింది కూడా కాదు అది.
అసలు నాకని
అదే
ఆయన ఏదో ఫీల్ అయ్యాడు, ఈ లోపల పెట్టుకోవాలి, ఇది ఇలా అనుకోవాలి, జుట్టు సవరించుకోవాలి, దీన్ని ఇలా లోపల పెట్టుకోవాలి అని ఆయన స్టైల్ గా ఫీల్ అయ్యాడు. ఇంకా అక్కడి నుంచి ఇలా వచ్చింది అది. అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్ గా కానే కాదు.
అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏలో ఎలా వచ్చేసిందో చూసారా? అంటే ఆ మూమెంట్ని భలే ఎంజాయ్ చేశారు. అండ్ త్రూ అవుట్ ఆ సాంగ్ అంతా కూడా
నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను అన్నాను, రాసి పెట్టుకోండి మాస్టర్జీ, నేను శివతో కూడా అన్నాను, ఇంకా ఈ పాట మాత్రం
యా యా
చాలా చొక్కాలు చినిగిపోతాయని.
చాలా అంటే చాలా డాన్సెస్ చేసాము సుమా. It's like కింద పడ్డాలు, మీద పడ్డాలు, మోకాల మీద డేకేడాలు, నడుము పడిపోయేలాగా బెండ్ చేసేయడాలు, ఇవన్నీ అయిపోయింది. But there's something else beyond that. And నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది, ఈ పాట మాత్రం నా కెరియర్ ఉన్నంతకాలం గుర్తుండిపోతుంది ఆ పాట.
ఎస్ ఎస్ అవును,
101%. అండ్ I think ఈరోజు దానికి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, సినిమా థియేటర్లో అభిమానులు చూసి, ప్రేక్షకులు చూసి దానికి ఇచ్చే రెస్పాన్స్ కానివ్వండి, ఇంకా అర్థమైపోయింది ఆ రోజు ఈ పాట మాత్రం ఉండిపోతుంది, నా కెరియర్ ఉన్నంతకాలం ఈ పాట ఉండిపోతుంది.
యా అంతే. అండ్ మీకు ఇంజరీ కూడా అయింది కదా ఆ సాంగ్ చేసేటప్పుడు?
నాకు ఆ సాంగ్ అప్పుడు రెండు
రెండు పాటలు
రెండు పాటలు కూడా. ఓకే.
అసలు అది
అంటే ఆ పాటకి మేజర్గా ఏమైందంటే ఈ కత్తి తిప్పేది ఏదో ఉండింది, అది లెఫ్ట్ హ్యాండ్తో తిప్పినప్పుడు మరి వర్కౌట్ వల్ల కొంచెం స్ట్రెయిన్ అయి ఉందో ఏంటో తెలియదు కానీ ఇలా అన్నప్పుడు ఇదైపోయింది. సో ఇక్కడ కరెక్ట్గా టెండన్ స్ప్రెయిన్ అయిపోయింది.
Sprain, okay.
So దాన్ని కాస్ట్ కట్టేశారు, హీలింగ్ బెటర్గా ఉంటుంది అని. అందుకే ఆ స్టెప్ ఒకటి, రెండే రెండు స్టెప్లు, లాస్ట్ ఇది కత్తి పెట్టుకొని చేసేది చెయ్యి వెనకాల ఉంటుంది. అది ఎందుకంటే మొత్తం కాస్ట్ ఉంది కాబట్టి ఆ కాస్ట్ కనిపించకుండా చెయ్యి వెనకాల పెట్టుకొని ఒక కత్తితో చేసాం.
ఓ
ఎంత విచిత్రం అంటే ఆయన 4 days 5 days song కదండి, ఫోర్త్ డేనే అయింది అది. కాదు ఇంకా ఆయన స్కాన్ చేయించలా, రేపు మార్నింగ్ చేపిద్దాం లేకపోతే ఇవాళ మిడ్ నైట్ చేపిద్దాం అనుకున్నాను. అప్పుడు మాత్రం ఈ హ్యాండ్తో ఎగరేశారు, ఎగరటం అబ్బా అంటాం. ఆ కింద చిన్న
ఆ మోకాల మీద ఉండే స్టెప్ ఉంటుంది, ఇలా అని ఇలా అనుకుంటుంది.
అనుకునేది లెఫ్ట్ హ్యాండ్తో పైకి కొట్టుకోవటం ఇలా, అది అయిపోయింది. ఆ స్టెప్ అయిపోయి నెక్స్ట్ డే చూస్తే డాక్టర్ సిట్టి పట్లు కట్టేసేయాల్సిందే అన్నారు. అదృష్టమే. ఇంకా ఆఖరి రోజు ఆ 2 స్టెప్స్ ఆయన కాబట్టి ఇది ఇలా పెట్టి ఇలా చేసేస్తాను స్టెప్ అని అసలు చేయటం అమేజింగ్ అమేజింగ్.
అమేజింగ్. అంటే I think what drives you is ఒకటి the passion that you have towards dance and ఈ సినిమా అనే ఆర్ట్ మీద, అండ్ అలాగే దీన్ని ప్రేక్షకులు చూసినప్పుడు, మీ ఫ్యాన్స్ చూసినప్పుడు వాళ్ళ reaction. I think that's what drives you కదా.
అబ్సల్యూట్లీ.